హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేయాలన్నది చూద్దామండి. దీనికి మిక్సీ కానీ కవ్వం కానీ ఏది వాడక్కర్లేదు, ఓన్లీ చేతితో మాత్రమే ఈజీగా చేసుకోవచ్చు. మనం పాలు మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ తీసుకుని స్టోర్ చేసుకుంటాం కదండి. కానీ పెరుగు మీద మీగడ అయితేనే నెయ్యి మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. సో అలా కలెక్ట్ చేసిన గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మనం చేతితో వీడియోలో చూపిస్తున్నట్లుగా అనుకుంటూ ఉంటే వెన్న అయితే వచ్చేస్తుందండి. ఇలా ప్రాసెస్ అయితే మీకు ఎవరికి మ్యాక్సిమం తెలియకపోవచ్చు. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా మనం చేతితో ఇలా అనుకుంటూ ఉంటే వెన్న అయితే వచ్చేస్తుంది. ఎక్కువ గిన్నెలు అయిపోవు. మనం కూర్చున్న ప్లేస్లోనే అలా చేసుకుంటూ ఉంటే వెన్న అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా అంటూ ఉండగా ఆటోమేటిక్గా వెన్న వచ్చేస్తుంది. సో అలా వచ్చిన వెన్నని ఒక గిన్నెలోకి కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకుని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుని స్టవ్ పై పెట్టుకుంటే మీడియం ఫ్లేమ్లో మంచి నెయ్యి అయితే రెడీ అవుతుంది. సో ఇది మంచి స్మెల్ రావడానికి కొంచెం మెంతులు వేసుకోవాలండి. అది ఎక్కువ కూడా కాదు, కొద్దిగానే వేసుకోవాలి, లేకపోతే చేదొస్తుంది. అదిగోండి, నెయ్యి అయితే రెడీ. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.